హాయ్ అండి. Welcome back to our channel Sri Bhavani ideas. ఈరోజైతే నంద్యాలలోని శాంతిరామ్ మెడికల్ కాలేజ్‌లోని సెంట్రల్ లైబ్రరీ అయితే నేను చూపించబోతున్నాను. ఇది ఎట్లుందో ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకైతే చూడండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఇప్పుడైతే వీడియో మొత్తం అయితే చూసేయండి. చూడండి, ఎంటర్ అవ్వంగానే ఇట్లుంటది ప్లేస్ అయితే. ఎంత బాగుందో చూడండి. పైన డిజైన్ గాని కలర్‌ఫుల్‌గా, క్లాసీగా, సింపుల్‌గా చాలా చాలా నీట్‌గా ఉంది. ఈ ప్లేస్ కూడా చాలా నీట్‌గా ఉంచుకున్నారు. అంత బాగుంది. ఎంతైనా మెడికల్ కాలేజ్ లైబ్రరీ కదా! ఇక్కడైతే మనం ఏమైనా వస్తువులు తెచ్చుకుంటే బ్యాగ్ గాని అట్లా ఇక్కడైతే మనం పెట్టుకోవచ్చు. లాక్ రూమ్ అన్నమాట ఇదైతే. ఈ లాక్ రూమ్ పక్కన అయితే లైబ్రరీ అయితే ఉంది. చూడండి ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నారు కదా! ఇదైతే నేను షూట్ నైట్ టైమ్ చేసిన కాబట్టి అంతగా ఎవరు లేరు. ఇటు సైడ్ అయితే బాత్రూమ్స్ కానీ అట్లా అన్నీ ఉంటాయి. చూడండి ఎంత నీట్‌గా ఉందో. ఇక్కడ వాటర్ ఏమైనా దప్పి అయితే తాగొచ్చు. లైబ్రరీలో అయితే చాలా మంది ఈవినింగ్ టైంలో అట్లయితే వచ్చి చదువుకునే వాళ్ళు. చూడండి, ఈ ఏనుగు ఎంత ముద్దుగా క్యూట్‌గా చాలా బాగుంది కదా! అవతల ఒక ఏనుగు, ఇవతల ఒక ఏనుగు. ఇక్కడైతే ఇదైతే నేను చూపించేది గ్రౌండ్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్‌లో అయితే ఓన్లీ చదువుకోనికే మాత్రమే, స్టడీకి సంబంధించిన మాత్రమే ఉంటది. కింద అయితే బుక్స్ అండ్ చదువుకునేవి కూడా ఉంటాయి. బెంచెస్ అట్లా ఇద్దరు చూస్తున్నారు కదా! పైన సెకండ్ ఫ్లోర్‌లో అయితే పీజీ వాళ్ళు ల్యాబ్స్ ఉంటాయి. వాళ్ళు ఏమైనా సరే ల్యాబ్‌లో ఉండి వాళ్ళ వర్క్ అయితే చూసుకోవచ్చు, చదువుకోవచ్చు. అది పీజీ వాళ్ళకి మాత్రమే. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎంబీబీఎస్ వాళ్ళకి. ఇప్పుడు అయితే చూస్తున్నాం కదా, లైబ్రరీలోకి ఎంటర్ అయితే పోయాము. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఎంబీబీఎస్ వాళ్ళు చదువుకునే బుక్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క బుక్ ఎంత ఎంత లావున్నాయో, వామ్మో! ఆ ఎంబీబీఎస్ వాళ్ళు నిజంగా గ్రేట్ అనుకోవచ్చు. అంత కష్టపడి ఇన్ని ఇన్ని సబ్జెక్ట్స్, ఇన్ని బుక్స్ చదవాలంటే చాలా గ్రేట్ కదా! ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చదువుతున్నారు కదా! వాళ్ళ కాడున్న బుక్స్ అయినా తెచ్చుకొని ఇక్కడ చదువుకోవచ్చు. లేకపోతే లైబ్రరీలో ఉన్న బుక్స్ అయినా సరే చదువుకోవచ్చు. ఇప్పుడు లైబ్రరీ ఈవినింగ్ 6 to 12 వరకు అయితే, ఎంతసేపు అయినా 12 వరకు అయితే చదువుకోవచ్చు ఇక్కడ లైబ్రరీలో 6 to 12. ఎంబీబీఎస్‌లో అయితే అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి కదండీ! అన్ని సబ్జెక్ట్స్ చదవాల్సిందే వాళ్ళు ఎంబీబీఎస్ చదివేటప్పుడు. తర్వాత పీజీ కోర్స్ వాళ్ళైతే ఎంబీబీఎస్ అయిపోయినాక పీజీ కోర్స్ చేస్తారు కదా! అప్పుడైతే స్పెషలైజేషన్‌గా ఒకే ఒక కోర్స్ అయితే తీసుకోవాల్సింది ఒకదాని గురించి.
ఇక్కడ చదివే స్టూడెంట్స్‌కైతే హాస్టల్ అయితే పక్కనే ఉంటాదండి. మెడికల్ కాలేజ్ పక్కన. అంటే హాస్పిటల్‌కి రైట్ సైడ్ అయితే మెడికల్ కాలేజ్, లెఫ్ట్ సైడ్ అయితే హాస్టల్ అండి. హాస్టల్ గూడా చానా బావుంటది. చానా పీస్‌ఫుల్‌గుంటది. చుట్టూరు చెట్లు మధ్యలో హాస్టల్ అయితే ఉంటది. హాస్టల్‌లో గూడా ఫుడ్ అయితే ఏ ఇబ్బంది పడకుండా చాలా నీట్‌గా బావుంటదండి. ఫుడ్ గూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అయితే ఉంటది. చానా వెరైటీస్ అయితే చేస్తారు. ఒక్కొక్కటి ఫుడ్ ఐటెమ్ తింటుంటే వావ్ అనిపిస్తది. అందుకేనేమో మంచిగా చదువుకొని మంచిగా ఒక పొజిషన్.